So గౌహతిలో జరిగిన రాజస్థాన్ వర్సెస్ చెన్నై మ్యాచ్ ఆసక్తికరంగా ఉంటుంది అనుకుంటే, అంటే చెన్నై ఫ్యాన్స్ కి ఆసక్తికరంగా అనుకుంటే, చెన్నై ఫ్యాన్స్ కి మరొకసారి నిరాశ మిగిల్చింది ఆ టీం. 183 పరుగుల లక్ష్య ఛేదనలో క్రీజ్ లేకొచ్చిన చెన్నై బ్యాట్స్మెన్స్ అంతా కూడా అనుకున్న స్థాయిలో రాణించలేదు. సో మ్యాచ్ ముగిసిన అనంతరం కెప్టెన్ మాట్లాడుతూ, రుతురాజ్ గైక్వాడ్ మాట్లాడుతూ, పవర్ ప్లేలో ఎక్కువ పరుగులు చేయలేకపోవడమే తమ ఓటమికి ఒక కారణంగా ఆయన చెప్పుకొచ్చారు. అయితే నాకు అర్థమైంది ఏంటంటే టీం అంతా కూడా కంప్లీట్ గా ధోని మీద డిపెండ్ అవుతుందేమో అనిపించింది నాకు. ఎందుకంటే ధోని ఉన్నంతసేపు మెరుపులు ఒక మెరిపిస్తున్నట్టే అతనికి వచ్చేసరికి బాల్స్ ఉండట్లేదు, టార్గెట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. గత మ్యాచ్ లో కూడా అప్పటికి లాస్ట్ లో బాగానే కొట్టడానికి ట్రై చేశాడు. బట్ ఈ మ్యాచ్ లో అన్ఫార్చునేట్ గా ఒక అద్భుతమైన క్యాచ్, హిట్ మేర్ పట్టిన క్యాచ్ వల్ల ధోని బౌండరీ దగ్గర దొరికిపోయాడు. సరే, మొదటి నుంచి కూడా చెన్నై బ్యాట్స్మెన్స్ అంతగా రాణించలేదు అనిపించింది. ఒక రుతురాజ్ గైక్వాడ్ మినహా ఎవరు కూడా పెద్దగా, ఆయన రుతురాజ్ గైక్వాడ్ మాత్రం కెప్టెన్ కాబట్టి కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడాడు, ట్రై చేశాడు టీం ని గెలుపు బాటలో తీసుకొచ్చేందుకు. తర్వాత ఎవరైనా ట్రై చేశారంటే జడేజా కూడా కాస్త ఫైట్ చేశాడు, బట్ కుదరలేదు పూర్తి స్థాయిలో. మొదటి నుంచి బ్యాట్స్మెన్స్ అందరూ కూడా వరుసగా ఫెయిల్ అవుతూ వచ్చారు. అయితే ఇప్పుడు మనం స్టార్టింగ్ లో అనుకున్నాం ఒకరికి విక్టరీ కావాలంటే ఇంకొకరికి ఇంకొక విక్టరీ అని. సో రాజస్థాన్ అయితే ఈ సీజన్ లో మొదటి విజయాన్ని నమోదు చేసుకుంది. చెన్నై మరొక అపజయాన్ని తన ఖాతాలో వేసుకుంది. సో ఓవరాల్ గా ఆద్యంతం ఆసక్తిగా సాగకపోయినా, అంటే రాజస్థాన్ బ్యాటింగ్ మాత్రం బాగా జరిగింది, మంచి హిట్స్, మంచి సిక్స్ కూడా బాగా ఆడారు. కానీ చెన్నై బ్యాటింగ్ అంత అద్భుతంగా లేదేమో అనిపించింది. బ్యాట్స్మెన్స్ అందరూ పెద్దగా అంటే వాళ్ళ స్థాయికి తగ్గట్టు రాణించలేదు. ఒకరు కొట్టుంటే ఇంకొక విక్టరీ చెన్నై ఖాతాలో ఉండుండేది, బట్ అది రాజస్థాన్ లాగేసుకుంది విక్టరీని. అండ్ చేజింగ్ అంటే స్కోర్ కూడా పెద్ద స్కోర్ ఏం కాదు, కొట్టుండొచ్చు, కాకపోతే క్రీజ్ లో batsman నిలబడి ఉండాలి. కానీ ఆ స్టార్టింగ్ నుంచే కూడా batsman క్రీజ్ లో నిలబడడానికి ట్రై చేయలేదు, అనవసర షాట్లకి అవుట్ అయిపోయారు. అండ్ డిపెండింగ్ ధోని మీద డిపెండ్ అవుతున్నారు. సో ధోని ఒక్కడ, ధోని దేవుడేం కాదు కదా ఒకటే గెలిపించడానికి. So anyway, better luck next time to Chennai and congratulations to Rajasthan.